అందరికీ నమస్కారం. మాది ఆమదాలగడ్డ తండా అంగన్వాడీ సెంటర్. నేను అంగన్వాడీ టీచర్ రమాదేవిని, local sector leader, Maripeda project, Maripeda మండలం. మేము గత ఈ ప్రాజెక్టులో గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తూ ఉన్నాం. ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం. ఇప్పుడు ఆన్లైను ప్రవేశపెట్టిన కాడ కేంద్ర ప్రభుత్వం ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం ఒకటి యాప్ తీసుకొచ్చారు. ఈ రెండు యాప్ల మీద కూడా అనేక సమస్యలకు గురవుతున్నాం. ఫోన్లు ఇచ్చి కూడా మూడు నాలుగు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆ ఫోన్లు సరిగా పనిచేయక, ఆన్లైన్ వర్క్ రాక, ఈ ఫేస్ క్యాప్చర్ అని, ఫేస్ క్యాప్చర్ ఉంటేనే టీహెచ్ఆర్ ఇవ్వాలనేసి రోజుకు మూడు నాలుగు ఫోటోలు అప్లోడ్ చేయడం, ఇవన్నీ అయ్యేసరికి ఆన్లైన్ సమస్యలతో అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. దానికి తోడు చాలీ చాలని వేతనాలు, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా జీవితాలు ఏం మారట్లేవు. ఈ గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు, మేము అధికారంలోకి వస్తే మీకు పద్దెనిమిది వేలు వేతనం ఇస్తాం, ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తాం, పిఎఫ్ సౌకర్యం, పిఆర్సీ కూడా ఇస్తామని చెప్పారు. అయినా కూడా మాట ఇవ్వడం వరకే సరిపోయింది. మాట మాత్రం నిలబెట్టుకునేంతవరకు కూడా దాని మీద ఎలాంటి స్పందన రావట్లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారికి కూడా నమస్కారాలు. ఇద్దరు కూడా ఏమీ స్పందించి ఒక్క విషయం కూడా తేల్చట్లేదు, ఒక్క సమస్యను కూడా పరిష్కరించట్లేదు. ఈ యాప్ల గురించి మేము మనోవేదనకు గురై బీపీలు, షుగర్లు, పక్షవాతాలు వచ్చి కూడా చనిపోవడం జరుగుతూ ఉంది కొంతమంది. మళ్ళీ అనేక సర్వేలు, ప్రతి సర్వే కూడా మమ్మల్ని వినియోగించుకుంటున్నారు. వినియోగించుకోవడం వరకే కానీ ఆ గుర్తింపు అనేది లేకుండా పోతుంది. మొన్న అభయహస్తం సర్వేలు రెండుసార్లు సర్వే అయితే కూడా దాంట్లో మేము పాల్గొన్నాం. అయినా కూడా ఏం పాల్గొన్నారు చేసారనే గుర్తింపు కూడా లేదు. దానికి తోడు మా సమస్యలు ఏం పరిష్కరించట్లేదు. మొన్న జూన్లో ఆయాలు, టీచర్లను రిటైర్మెంట్ వయసు వాళ్ళని అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళని తీసివేశారు. వారికి పారితోషికం ఇంతవరకు అందలేదు. లక్ష రూపాయలు, రెండు లక్షలు అని సీతక్క గారు ప్రకటించారు. మూడు నాలుగు రోజుల జీవో అన్నారు, వారం రోజుల జీవో అన్నారు.
ఫైనాన్స్లో కొంచెం ఉంది, అది కాగానే వస్తుందని అన్నారు. ఎన్నిసార్లు చెప్పడం వరకే కానీ ఒక్క సమస్య కూడా పరిష్కరించింది లేదు. మాట నిలబెట్టుకునే ప్రభుత్వాన్ని కూడా మేము ఎంతో ఆశతో ఎదురు చూసాం. అయినా కూడా మా చూపులు చూపులుగా మిగిలిపోతూ ఉన్నాయి. ఇలాంటి సమస్యలు చాలా పడుతున్నాం. ఈరోజు పద్దెనిమిది వేల వేతనం అంటే ఈరోజు ఉన్న ధరలకు పద్దెనిమిది వేలు ఇచ్చినా కూడా మాకు ఇంకా తక్కువే. ఏదో గొడ్డు చాకరీ చేయించుకుంటున్నారు. దీనికి తోడు పిఎం శ్రీ స్కూల్ అని దానిలో కూడా త్రీ టు ఫైవ్ పిల్లల్ని తీసుకుంటే మరి మా పరిస్థితి ఏందనేది కూడా మాకు కొంచెం ఆందోళనగా ఉంది. ఒకటి ఆ పిఎం స్కూ స్కూళ్ళను కూడా వెనక్కి తీసుకోవాలి. ఆ స్కూల్లోనే మమ్మ మాతో కూడా నడిపించవచ్చు కదా. అట్లా కాకుండా వేరే స్కూళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని అనేక మనోవేదనలకు గురి చేస్తూ ఉన్నారు. ప్రతి నెల వేతనాలు ఇరవై తారీఖు అట్లా వస్తూ ఉన్నాయి. కనీసం ప ప ఐదో తారీఖు ఫస్ట్ తారీఖు వరకన్నా వేతనాలు రావాలి. పెండింగ్ టీఎల్డిఏలు అవి రావట్లేదు. గ్యాస్ బిల్లులు సకాలంలో రావట్లేవు. కూరగాయ బిల్లులు చేతి నుంచి పెట్టుకోవడం, మా జీతం కొంత ఈ సెంటర్ కోసం వెచ్చించి మేము సెంటర్స్ నడిపిస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వానికి ఉలుకు పలుకు ఏమీ లేదు. మాటలు మాటలుగానే, చెప్పుడు మాటలుగానే వినిపోయినాయి. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మా జీవితాలు మాత్రం మారట్లేవు. మేము గత సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సమ్మె చేస్తూ ఉంటే ఆ సమ్మె టెంట్ దగ్గర కూడా వచ్చి కూడా మీకు అన్ని విధాలు సహకరిస్తామని చెప్పినారు. ఆ ఇరవై నాలుగు రోజుల సమ్మెకాలం వేతనం కూడా ఇంతవరకు రాలేదు. ఒక్కరోజు సమ్మె చేస్తే కూడా ఆ సమ్మెకు ఒక్కరోజుకు సమ్మె కూడా మేము ఒక్కరోజు సెలవు తీసుకునే అవకాశం కూడా ఉన్నా కూడా దానికి కూడా వేతనాలు కట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి అనేక రకమైన మానసిక క్షోభలకు గురి చేస్తూ ఉన్నారు తప్ప మా సమస్యలను పట్టించుకుందాం అన్నట్లే. మే మేము కూడా మనుషులమే కదా, మా మాకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి కదా. ఇలాంటి సమస్యలు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. ఇప్పుడు ఫిఫ్టీన్త్ నుంచి హాఫ్ డే స్కూల్స్ మాకు మాత్రం ఏ ఏప్రిల్ ఫస్ట్కో ఏప్రిల్ పదికో అట్లా ఆర్డర్స్ ఇస్తారు. మరి మేము కూడా మాకు కూడా ఎండ కొడుతుంది కదా, మా పిల్లలు కూడా చిన్నపిల్లలు కదా, మేము కూడా శ్రమ కోర్చి పనిచేస్తూ ఉన్నాం కదా. అలాంటప్పుడు మాకు కూడా ఈ గవర్నమెంట్ స్కూళ్ళతో పాటు ఇవ్వచ్చు కదా. మరి అలా కూడా ఇవ్వట్లేరు. హాలిడేస్ విషయానికి వస్తే కనీసం మే నెల అంతా సెలవులు ఇవ్వకపోతే మేము కూడా ఎండలకు వచ్చి ఎట్లా పనిచేయాలి మేము? కాబట్టి మే నెల మొత్తం కూడా సెలవులు ఇవ్వాలనేసి కోరుతూ ఉన్నాం. మరి ఈ రిటైర్మెంటు అయినా ఆయమ్మలు మాత్రం ఆయమ్మలు టీచర్లు మస్తు వేదనకు గురవుతున్నారు. మాకు ఇచ్చే ఒక రూపాయి ఇచ్చి పంపిస్తే బాగుండు, ఇట్లా లేటుగా ఇచ్చి ఇట్లా ఇబ్బందులు పెడుతూ ఉన్నారని వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా రిటైర్మెంట్ వేతనం తొందరగా అందివ్వాలి. మరి మినీ టీచర్లు అప్గ్రేడ్ చేస్తామన్నారు, చేశారు, రెండు మూడు నెలలు ఇచ్చారు. మిగతా ఇప్పుడు ఇంతవరకు వాళ్ళకు అప్గ్రేడ్ అన్న పేరే కానీ వాళ్ళకు ఆయాలను నియమించలేదు. మళ్ళీ వాళ్ళకు ఆ వేతనాలు నిలిపివేశారు. ఇది కూడా కాదు కదా, అన్ని సమస్యలు చూసుకున్నాక అప్గ్రేడ్ చేసినా బాగుండు. అప్గ్రేడ్ చేసినట్టు చేసి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. మరి ఈ సమస్యను కూడా పరిష్కరించాలనేసి మేము కోరుతున్నాం. ఇలాంటి మా సమస్యలు పరిష్కరించకపోతే మేము కూడా ఇంకా ముందు ముందు అనేక పోరాటాలు చేయడానికి కూడా వెనక్కి పోయేది లేదు. ఏం చేస్తాం, మా ప్రాణం కంటే ఎక్కువ ఏం కాదు కదా. మా మా జీవితాలు గడవాలంటే కూడా మనం ఏమైనా పైసాతోటే పని కదా. ఇప్పుడు పైసలు రావు. ఈ క్షోభ భరిస్తారు. నెల నెల వేతనాలు ఇచ్చి మాకు ఎంతో కొంత వేతనం పెంచి పని చేయించుకుంటే బాగుండు. అదనపు వేతనము, అదనపు పనులు చేయించుకుంటారు, అదనపు వేతనం అయితే లేదు. మాకు పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, ఏదీ లేదు. ఏ జబ్బు వచ్చినా కూడా ఏమి పట్టించుకునే నాదుడు లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలు మాకు పరిష్కరించాలనేసి కోరుతా ఉన్నాం.